కరంగలి మాల అనేటువంటిది నల్లమల అడవుల్లో దొరికేటువంటి చెక్కతో చేసేటువంటి ఒక మాల. అంటే ఆ చెక్కతోటి మాల చేయరు, చెక్కతోటి 12 మిల్లీమీటర్లు డయామీటర్ కలిగినటువంటి పూసలు తయారు చేస్తారు. ఆ పూసలతోటి అల్లినటువంటి మాల పేరు కరంగలి మాల. డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కార్లు ఉంటాయి, బంగ్లా ఉంటుంది, మనశ్శాంతి ఉండదు. ఏదో ఒకటి అడ్డొస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి అడ్డొస్తూనే ఉంటుంది. అటువంటి టైంలో మనకి ఏం మీరు జపతపాలు చేస్తారు, ఏవి చెప్పినా రెమెడీస్ చేస్తూ ఉంటారు, అయినా సరే మీకు మనశ్శాంతి ఉండదు. అంటే దీని అర్థం ఏమిటి అంటే ప్రతికూల శక్తులు ఏవో మీకున్నటువంటి శక్తిని తగ్గించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. అంటే ప్రతికూల శక్తుల్ని మనం తరిమి కొట్టడానికి ప్రాథమికంగా ఇది ఉపయోగపడుతుంది.